అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పాట. చైత్రిక ఆఫీస్లో ఉన్నంతసేపు నేను సామ్రాట్ గారికి దూరంగా ఎలా ఉండాలి, ఆయనకు దూరంగా ఉందామనే కదా ఇంట్లో నుండి వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఆఫీస్లో ఆయన ముందు రోజంతా ఉండాలి అంటే ఎలా? ఆయన చూపిస్తున్న ప్రేమకి కేరింగ్కి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. ఆయన ప్రేమ మొత్తంగా నాకే కావాలి అనిపిస్తుంది. కానీ అంత ఉన్నతమైన వ్యక్తికి మలినమైన నేను తగను. ఆయనకు మంచి అమ్మాయి భార్యగా రావాలి. ఆమె ద్వారా ఆయన అన్ని ప్రేమలు పొందాలి. అలా చేయాలి అంటే నాకు ఇంకొక జాబ్ దొరికేంత వరకు ఆయనతో కఠినంగా ఉండాలి. నా ప్రవర్తన చూసిన ఆయనకే విసుగొచ్చి నన్ను వదిలేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తూ, ఏంటో నా కర్మ, గత జీవితం గుర్తులేదు, ఇప్పుడు నన్ను ప్రేమగా చూసుకునే వాళ్ళు దొరికినా వాళ్ళ ప్రేమను పొందే పరిస్థితుల్లో నేను లేను అని బాధగా అనుకుంటూ, సారీ సామ్రాట్ గారు, నన్ను మీరు ఎంత ప్రేమిస్తున్నారో తెలిసి కూడా మిమ్మల్ని వదులుకోవాలి అని అనుకుంటున్నాను. ఈ జన్మకి మీకు భార్యగా ఉండే అదృష్టం నాకు లేదు. మీకు దగ్గరగా ఉండి మిమ్మల్ని చూస్తూ బతికేద్దామన్నా నా వెనుక ఉన్న ప్రమాదం వల్ల మీరు ప్రమాదంలో పడకూడదు. మీ ఫ్రెండ్ శాంతి మీరు వదిన అనుకున్నంత మంచిది కాదు. మిమ్మల్ని వదిన్ని ముంచేయాలని చూస్తుంది. పోనీ తన గురించి మీకు చెప్పినా మీరు ఆవేశంతో తన్ని ఏదో ఒకటి అన్నా తను వెళ్ళి శత్రువులతో చేతులు కలిపి మీకు ప్రమాదం సృష్టిస్తుంది. తెలిసి తెలిసి నా వలన అనవసరంగా మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టలేను. నన్ను క్షమించండి సామ్రాట్ గారు అని బాధపడుతూ ఆలోచిస్తూ టేబుల్ మీద పడుకొని పోతుంది. తనను చూస్తున్న సామ్రాట్, ఎందుకే నువ్వు నీలో నువ్వు ఎంత బాధపడుతూ నన్ను బాధ పెడుతున్నావు, నీ గతం ఏంటి అనేది పట్టించుకునేవాడిని అయితే అది తెలిసి కూడా నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాను అనేది కనీస ఆలోచన కూడా నువ్వు చేయలేకపోతున్నావు. మనసులో అంత ప్రేమ పెట్టుకుని బయటకు మాత్రం ప్రేమ లేనట్లు దూరంగా ఉండాలి అని అనుకుంటున్నావు. ఇంకా లాభం లేదు, నిన్ను ఇలా వదిలేస్తే చప్పా పెట్టకుండా పారిపోయినా పారిపోతావు. నా ప్రేమను చూపించి నా ప్రేమను చూసిన తర్వాత నువ్వు మనసు మార్చుకుని నువ్వు నా దగ్గరకు వచ్చి మనిద్దరం కాపురం చేసి పిల్లల్ని కనాలి అనుకునేటప్పటికీ నేను ముసలోడిని అయిపోతాను. బాబోయ్, అన్నేళ్ల బ్రహ్మచర్యం నా వల్ల కాదు. నీ మనసులో ఏముందో తెలుసుకుని అర్జెంటుగా దానికి సొల్యూషన్ కనిపెట్టాలి. లేకపోతే నువ్వక్కడుండి నేనిక్కడుండి ప్రాణం విలవిల అంటూ సోలో సాడ్ పాటలు నేను పాడుకోలేను తల్లి. ఆ శాంతి దొంగ మోహంది మన మధ్య చిచ్చు పెట్టపోయి ఉంటే ఈ పాటికి ఎన్ని మధుర రాత్రులు గడిచేవో, అవన్నీ మిస్ అయిపోయాను. ఇంకా నా వల్ల కాదు ఈ సోలో బ్రతుకు అనుకుంటూ లంచ్ టైం అవ్వడంతో పిఏ అని పిలిచి మీ మేడంని క్యాబిన్కి రమ్మని చెప్పు అని చెప్తాడు. పిఏ వెళ్ళి చైత్రకి పిలవగానే చైత్రిక లేచి సామ్రాట్ క్యాబిన్కి వెళ్ళి పిలిచారంట సార్ అని అంటుంది. సామ్రాట్, నీకు మార్నింగ్ ఇచ్చిన వర్క్ ఎంతవరకు చేసావో చూపించు అంటాడు. చైత్రిక ఏం చేయలేదు కాబట్టి సామ్రాట్ అడిగేటప్పటికి చేతులు నిలుపుకుంటూ నిలబడి ఉంటుంది. సామ్రాట్ చేయలేదా అని సీరియస్గా అడుగుతాడు. చైత్రిక, చేయలేదు అన్నట్లు చిన్నగా తల అడ్డంగా ఊపుతుంటే సామ్రాట్, ఎందుకు చేయలేదు, జాయిన్ అయిన మొదటి రోజు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అని అనగానే చైత్రికకు సామ్రాట్ అంత కోపంగా మాట్లాడుతుంటే ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. కానీ బలవంతంగా ఏడుపు ఆపుకుంటూ, సార్ నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఈరోజు నాకు లీవ్ కావాలి అని అడుగుతుంది. సామ్రాట్, లీవ్ కావాలా? నువ్వు వచ్చి 4 గంటలు అవ్వలేదు, అది కూడా జాయిన్ అయిన మొదటి రోజు ఇచ్చిన పని చేయలేదు, కానీ ఇప్పుడు వచ్చి హెల్త్ బాగాలేదు లీవ్ కావాలి అని అంటే దాని అర్థం ఏంటి అని కోపంగా గట్టిగా అడగగానే చైత్రిక ఏడుస్తూ, ఏం చేయమంటారు, నా జీవితంలో ఎవరైతే ఉండకూడదు వాళ్ళు నాకు ఇష్టం లేదు అని వాళ్ళ నుండి దూరంగా వచ్చేసానో వాళ్ళ ఆఫీస్లోనే వర్క్ చేయాల్సి వస్తుంది. నాకు ఆ బాధ ఉంటుందిగా మరి, రేపటి నుండి నేను వాళ్ళ మొహం చూస్తూనే పని చేయాలి అని అనుకోగానే వర్క్ ఎలా చేయాలో అని అనిపిస్తుంది. అందుకే నాకై నేను సర్ది చెప్పుకోవడానికి ఈరోజు సెలవు కావాలి, మీరు ఇస్తాను అన్నా ఇవ్వను అన్నా నేను వెళ్తున్నాను అని చెప్పి బయటకు వచ్చి బ్యాగ్ తీసుకుని హాస్టల్కి వెళ్ళిపోతుంది. హాస్టల్ వార్డెను చైత్రికను చూడగానే, ఏమైంది చైత్రిక అప్పుడే వచ్చేసావు అని అడుగుతుంది. చైత్రిక, ఏం లేదు మేడం, ఫస్ట్ డే కదా, వర్క్ కొద్దిగానే ఇచ్చారు, అది చేసి వచ్చేసాను అని అంటుంది. వార్డెను, చైత్రిక లంచ్ టైం అయింది కదా, భోజనం చేసావా అని అడుగుతుంది. చైత్రిక, చేయలేదు మేడం, చేస్తాను, ఫస్ట్ డే కదా, ఆఫీస్ అంతా కొత్త కదా, అందుకే హెడేక్గా ఉంది, కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చి తింటాను అని రూమ్కి వెళ్ళిపోతుంది. చైత్రిక పైకి వెళ్ళగానే వార్డెను సామ్రాట్ కాల్ చేసి చైత్రిక వచ్చిన విషయం చెప్తుంది. సామ్రాటు, తను భోజనం చేయలేదు, కొంచెం దగ్గరుండి చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వర్క్లో పడిపోతాడు. రూమ్కి వెళ్ళిన చైత్రిక సామ్రాట్ మాటలు గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ, ఎందుకు సామ్రాట్ గారు అంత కోపంగా మాట్లాడుతున్నారు, మీరు ఏమన్నా తట్టుకునే శక్తి నాకు లేదు, కానీ నా విషయంలో నేను కోరుకుంటుంది కూడా ఇదే, మీరు నన్ను అసహించుకుని నన్ను మర్చిపోయి వేరొకరిని పెళ్లి చేసుకుని హాయిగా జీవితం గడపాలి అని కోరుకుంటున్నాను అని అనుకుంటూ ఏడుస్తూనే అలానే నిద్రపోతుంది. చైత్రిక వచ్చి 2 గంటలైనా లంచ్ కిందకు దిగలేదు ఏంటి అని ఆలోచిస్తూ చైత్రిక రూమ్కి వెళ్తుంది వార్డెన్. వార్డెన్ వెళ్ళేటప్పటికి చైత్రిక జ్వరంతో వణుకుతూ కలవరిస్తూ ఉంటుంది. వార్డెను ఆ కలవరింతలోని మాటలన్నీ రికార్డ్ చేసి సామ్రాట్ పంపి ఫోన్ చేస్తుంది. మీటింగు ప్రిపేర్ అవుతున్న సామ్రాట్ వార్డెన్ కాల్ చేయటం చూసి మళ్ళీ కాల్ చేస్తుంది ఏంటి అని ఫోన్ లిఫ్ట్ చేయగానే వార్డెను, సార్ చైత్రికకి బాగా జ్వరంగా ఉంది, బాగా వణుకుతుందని చెప్తుంది. సామ్రాటు, మీ దగ్గర ఉన్న జ్వరం టాబ్లెట్స్ వేయండి, వాటికి తగ్గపోతే సాయంత్రం లేడీ డాక్టర్ని పంపిస్తాను అని చెప్తాడు.
వార్డెన్ సరే సార్ అని అవి ఒక వీడియో పంపించాను చూడండి అని చెప్తుంది. సామ్రాట్ ఏం వీడియో అని అడిగి నేను తర్వాత చూస్తాను, కొంచెం బిజీగా ఉన్నానని కాల్ పెట్టేసి మీటింగ్కి వెళ్తాడు. తర్వాత చూడొచ్చులే అని. మీటింగ్ అయ్యాక క్యాబిన్కి వచ్చి రిలాక్స్డ్గా కూర్చునేసరికి అక్షర కాల్ చేస్తుంది. సామ్రాట్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అక్షర అనగానే అక్షర తిన్నావా అని అడుగుతుంది. సామ్రాట్ హా తిన్నాను, ఇప్పుడే మీటింగ్ నుండి వచ్చాను అని అనగానే అక్షర చైత్రిక ఏమంటుంది అని అడుగుతుంది. సామ్రాట్ ఏమంటుంది, నన్ను వదిలి దూరంగా ఉంటుందంట. మనసు ఒకటి చెప్తుంటే మనిషి ఒకటి చెప్తుంది. దూరంగా ఉండలేదు, అలా అని దగ్గరగా ఉండలేదు. ఆ శాంతి ఏం చెప్పి చచ్చిందో మా మధ్య దూరం వచ్చింది. అలా ఉండలేక ఏడ్చుకుంటూ పోయింది. హాస్టల్కి వెళ్ళి తినకుండా ఏడుస్తూ జ్వరం తెచ్చుకుందంట అని అనగానే అక్షర అయ్యో ఇప్పుడు ఎలా ఉంది సామ్రాట్, అక్కడ తన్ని ఎవరు చూసుకుంటారు, ఒక్కటే ఎలా ఉంటుంది, నువ్వు వెళ్ళి తన్ని బలవంతంగా అయినా బతిమలాడైనా తీసుకొచ్చేయ్, ఆ శాంతి ఏం చెప్పినా మనం తనకి నచ్చజెబుదాం అని అంటుంది. సామ్రాట్ వద్దక్ష, తనకై తను రావాలి, కానీ మనం బలవంతంగా తీసుకొస్తే మనకి తెలియకుండా చెప్పకుండా కనపడకుండా వెళ్ళిపోతే మనం ఎక్కడని వెతుకుతాం, అందుకే తను ఎక్కడ ఉందో మనకి తెలియనట్టే ఉండటం మంచిది. ఇప్పుడు వార్డెన్ చెప్పాను ట్యాబ్లెట్స్ వేయమని, తగ్గకపోతే డాక్టర్ని పంపిస్తాను అని చెప్పాను అని చెప్పి అభయ్ ఏం చేస్తున్నాడు అని అడుగుతాడు. అక్షర బావ పడుకున్నాడు, ట్యాబ్లెట్స్ వేశాను అని చెప్తుంది. సామ్రాట్ సరే అక్షర నాకు పనుంది, రాత్రికి వస్తాను మీ దగ్గరకు అని ఫోన్ పెట్టేసి వార్డెన్ పెట్టిన వీడియో ఓపెన్ చేస్తాడు. అందులో చైత్రిక జ్వరంతో వణుకుతూ కలవరిస్తూ ఉంటుంది. సామ్రాట్ గారు నన్ను క్షమించండి, మీ ప్రేమని పొందలేకపోతున్న దురదృష్టవంతురాల్ని, నేను మలినమైపోయిందాన్ని, నాలాంటిది మీ కొద్ది సామ్రాట్ గారు. మీరు నన్ను మర్చిపోయి మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా జీవితం గడపాలి. మీకు నా గతం తెలిసినా నన్ను కావాలని పెళ్లి చేసుకున్నారు, కానీ మీలాంటి మంచి వ్యక్తికి నేను తగను. నాతో ఉన్న ప్రమాదం మిమ్మల్ని అక్షరవదిన్ని ఎప్పుడు దొంగ దెబ్బ తీస్తుందనే భయం, అందుకే నేను మీ జీవితాల్లో ఉండకూడదు సామ్రాట్ గారు. నేను మీకు తగిందని కాదు, నన్ను క్షమించండి please. I love you Samrat గారు. ఈ జన్మంతా మిమ్మల్ని చూస్తూ బతికేస్తా తప్ప మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని ప్రమాదంలో తోయలేను అని కలవరిస్తూ ఉంటుంది. ఆ వీడియో చూస్తున్న సామ్రాట్కి చైత్రిక మాటలు బాధ, శాంతి మీద కోపం వచ్చేస్తాయి. వీడియో క్లోజ్ చేసి ఫోన్ వాల్పేపర్గా ఉన్న చైత్రిక ఫోటోను చూస్తూ, పిచ్చిదానా, నాకేదో అయిపోతుందని పనికిమాలిన మాటలు విని ఇంత ప్రేమను దాచుకుని నన్ను చూస్తూ బతికేస్తావా? నాకేం ప్రమాదం వస్తుందో, నేనేం ప్రమాదానికి ఎదురు వెళ్తానో, అసలు ఆ శాంతి మాటలకి దూరంగా ఒంటరిగా బతికేద్దాం అనుకున్నావా అని బాధగా అనుకుని ఆ వీడియోని అక్షర.
సామ్రాట్ నుండి దాన్ని ఓపెన్ చేసి చూసిన అక్షర సామ్రాట్ కాల్ చేస్తుంది. సామ్రాట్ కాల్ లిఫ్ట్ చేసి, అక్షర నేను ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను, చైత్ర గురించి రాత్రికి మాట్లాడదాం, ఆ వీడియో అభయ్ లేచాక తనకు కూడా చూపించు ఆ వీడియోని అని అంటాడు. అక్షర సరేరా అని కాల్ పెట్టేసి అభయ్ పడుకున్నాడు అని సుధాకర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ వీడియోని చూపిస్తుంది. సుధాకర్ గారు ఆ వీడియోని చూసిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాడు సామ్రాట్ అని అడుగుతారు. అక్షర తెలీదు పెద్దనాన్న, రాత్రికి మాట్లాడతానన్నాడు, చూద్దాం ఏం ఆలోచిస్తున్నాడో ఏం చెప్తాడో అనేది అని అంటుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.